ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి కారంతో. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడేమో మన బెండకాయ కర్రీ కూడా రెడీ అనమాట. ఇది ఫ్రై కాదు, కూర కూడా కాదండి, ఇంకా ఏదో మీరు ఏ పేరు పెట్టుకుంటే ఆ పేరు. సూపర్ టేస్టీ బెండకాయ కర్రీ అండ్ కాకరకాయ ఫ్రై అయితే కుదిరిందనమాట. ఇంకా రొట్టెలకి కానీ చపాతీలోకి తింటే సూపర్గా ఉంటుంది. మన కాకరకాయని మనం రౌండ్ రౌండ్ కట్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఉప్పు వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకొని ఇప్పుడు పిండినవి తీసి బాండిలేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. పిండడం వల్ల ఏమవుతుందంటే చేదునేసి అంటే చేదు అనేది లేకుండా పోతుంది కాకరకాయలో, సూపర్ టేస్టీగా ఉంటుంది. చేదు తిన్న వాళ్ళకి ఇది ఒక ఆప్షన్ అనమాట. ఇంకా వెల్లుల్లి కారం వేసేసుకుందాము. మంచిగా ఫ్రై అయిందనమాట కాకరకాయ, కాబట్టి వెల్లుల్లి కారం వేసేసుకొని ఇంకా దించేసుకుందాం. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి, మస్ట్ ట్రై అని చెప్తాను. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి అయితే ఇట్లా మీరు ట్రై చేసి మీ పిల్లలకి కూడా పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. బెండకాయలు అయితే ఈ విధంగా మంచిగా తుడుచుకొని కొద్దిగా ఆరిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా, ఒక చిన్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తాలింపు వేసేసుకుందాము. కర్రీ అయితే కాదు, ఫ్రై లాగానే చేస్తానన్నమాట బెండకాయ. బెండకాయని వేసి కొంచెం సేపు ఇట్లా మనం మంచిగా ఫ్రై చేసినట్టు కొంచెం ఇట్లా కలిపెట్టుకొని ఇంకా మూతేసుకొని సిమ్ములో పెట్టుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది. మనము కాకరకాయ రౌండ్ రౌండ్ కట్ చేసుకున్నాం కదండి, దీంట్లో ఉప్పు వేసి కొద్దిసేపు అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు మనం బాండీలో నూనె పోసుకొని మనము కట్ చేసుకొని ఉప్పులో నానబెట్టుకున్నటువంటి కాకరకాయలని పిండి ఆ ఆయిల్లో అయితే వేసేసేయాలన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కాకరకాయ ఫ్రై. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటుంది కాకరకాయ ఫ్రై. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిందో. అసలు మనము వేసినప్పుడు తాలింపు వేసినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో, క్రిస్పీగా సౌండ్ కూడా కటకటా అని వస్తుంది అనమాట. సూపర్ టేస్టీ కాకరకాయ రెడీ. ఇడ్లీ అనమాట. కొంచెం వాటర్ అనేది వేసి మనం ఇప్పుడు ఆ ఇడ్లీలు అనేది తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా తినడానికి రెడీగా ఉంటాయి అనమాట. చూడండి పొగలు పొగలు వస్తున్నాయి ఇడ్లీల నుంచి. ఎంతో స్మూత్గా ఉండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినేద్దాము. ఇంకా బట్టలన్నీ కూడా మిషన్లో నుంచి తీసి ఇంకా పైకి అయితే తీసుకెళ్ళి ఆరేస్తామన్నమాట. ఆరేస్తే ఒక పని అయిపోతుంది, పెద్ద పని. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ మార్నింగే నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. మీకైతే ఇక్కడ బెండకాయలు, కాకరకాయలు, టమాటాలు తీస్తున్నా, అది మాత్రమే కనిపిస్తుంది. అయితే మార్నింగ్ మార్నింగే మా ఆయన అయితే కూరగాయలు తీసుకొచ్చాడు. ఇంకా అవన్నీ కవర్ల నుంచి తీస్తున్నా. లేచి మంచం మీద నుంచి లేచినామంటే ఫస్ట్ కిచెన్లోకి వచ్చి ఇవన్నీ తీస్తున్నా. తర్వాత బ్రష్ పెట్టుకొని నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నానండి. మాది ఫ్రంట్ డోర్ కాబట్టి ఇంకా పెట్టేసి నేను వన్ అవర్ టైం పెట్టేసి ఇంకా బ్రష్ అయితే చేసేసుకుంటాను అనమాట. చూడండి నేనైతే ఇంకా నిద్ర మబ్బులో నుంచి ఇంకా బయటికి కూడా రాలేదు. తర్వాత బ్రష్ చేసేసిన తర్వాత చాయ్ తాగేసి బాబుని స్కూల్కి పంపించిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేసిన. బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ ఇల్లు అంతా ఊడ్చేసుకుంటున్నానండి నీట్గా. ఇల్లును ఊడ్చిన తర్వాతనే నేను టిఫిన్ చేస్తామన్నమాట. నేను మా హస్బెండ్ చాయ్ తాగిన తర్వాత పనులన్నీ అవుతాయి. ఇంకా మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు ఊడ్చేసిన తర్వాత వాషింగ్ మిషన్ అయిపోయిందండి. ఇంకా బట్టలు తీసుకెళ్ళి పైన ఆరేయాలి. అయితే మాకు వాటర్ అనేది వాషింగ్ మిషన్ డ్రైన్ వాటర్ అనేది బాత్రూంలోకి కనెక్షన్ ఇచ్చారండి. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు ఇంకా బట్టలు తీయాలంటే ఫస్ట్ ఆ పైప్స్ అన్నీ ఎక్కడివక్కడ పెట్టేసి ప్లగ్స్ అన్ని తీసేసిన తర్వాత నేను ఇట్లా బట్టలు అయితే తీసేస్తాను. ఇంకా మా ఆయన అయితే బాబుని స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళిండు కాబట్టి ఇంకా నేనైతే బట్టలు తీసుకొని పైకి వెళ్ళేసి ఆరేద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను. ఇంకా మొత్తం అయితే మంచం మీద వేసేసుకొని ఇంకా ఒక్కొక్కటి అయితే ఆరేస్తున్నానండి. ఎంతో పని చేసినా కానీ బట్టలు ఆరేసే పని అయితే కొంచెం నాకు ఎందుకు బద్ధకం అనిపిస్తుంది. కాకపోతే ఈ ఎండాకాలం కాబట్టి మార్నింగ్ మార్నింగే వేస్తానన్నమాట. నైన్ వరకు బట్టలు ఆరేసేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే ఎండాకాలం అందరూ కూడా తొందరగా బట్టలు ఉతికేసుకోండి, కొంచెం లేట్గా అయినా పర్లేదు సరేలే కానీ పది గంటల లోపల బట్టలు ఉతికేసుకుంటే మనకు ఎండ అనేది డైరెక్ట్ ఫేస్ మీద పడదు. నాకైతే ఆ రోజు కొంచెం ఎండ ఎక్కువ ఉందండి. ఎక్కువ ఉండడం వల్ల ఏమైందంటే కొంచెం హెడేక్ అయితే బాగా వచ్చిందనమాట. చాలాసేపు ఉన్నాను అనమాట, బట్టలు చాలా ఉండే అయితే చాలాసేపు ఉండే. ఇంకా మొత్తం కూడా నేను నీట్గా ఆరేసి కిందకైతే వచ్చేసినానండి. చూడండి మొత్తం నీట్గా ఎట్లా ఆరేసినాను. ఆ రోజు టవాల్ వేసింటి అనమాట, బెడ్షీట్లు కాకుండా టవాల్ వేసింటి. ఇంకా బట్టలు టవాల్స్ అవన్నీ కూడా వేసి చూడండి చెమటలు కారిపోతున్నాయి. కిందకి రాగానే నాకు ఒక ట్యాబ్లెట్ ఉంటుంది అనమాట, బిఫోర్ ఫాస్టింగ్ ట్యాబ్లెట్ ఉంటుంది, అదైతే వేసేసుకొని వాటర్ అయితే తాగేసానండి. ఎంత అంటే ఎంత చెమటలు పోసినాయి అంటే అంత చెమటలు పోసినా అనమాట. ఇంకా ఫుల్ ఫ్యాన్ పెట్టుకొని ఇంకా నేను నీళ్ళు తాగేసి ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా మేమిద్దరమే కాబట్టి రెండు ప్లేట్లు అయితే మాకు చాలా అవుతాయి అనమాట. మా ఆయన తినేవే మూడు, ఇంకా అంతకుమించి ఎక్కువైతే ఆయన తినడు అనమాట. ఇడ్లీ అంత ఇష్టంగా తినడు, కానీ నాకైతే ఫేవరెట్ ఇడ్లీ అనమాట. ఇడ్లీ ఉప్మా నా ఫేవరెట్. ఇంకా పెట్టేశాను, తీసేసాను. ఇంకా మొత్తానికైతే వేడి వేడి ఇడ్లీ అయితే నేను మా హస్బెండ్ అయితే తింటున్నాం. ఆయన కూడా కవర్ చేద్దాం అనుకున్నా, ఇంకా మా ఆయనకైతే నచ్చదండి తినేటప్పుడు వీడియో తీయడం, ఆయనకు నచ్చదు కాబట్టి నేను తీయలేదు. తర్వాత ఇంకా మొత్తం కూరగాయలు మొత్తం కూరగాయల బుట్టలో నుంచి కూరగాయలు తీసేసి ఏం చేద్దామా అని చూసానండి. పప్పు అయితే రొటీన్ అవుతుంది, రోజు తినే తిని విసుగు పుడుతుందని చెప్పేసి పప్పు అయితే తినట్లేదండి. ఈరోజు ఎట్లైనా చేసి కాకరకాయ ఫ్రై చేయాలని తెచ్చి వారం రోజులు అయిందనమాట. కాకరకాయలు పాడవుతున్నాయి, కాకరకాయలు బెండకాయలు అన్నీ ఒక్కసారి తీసుకొచ్చినా పాడవుతున్నాయి. అందుకోసం అని చెప్పేసి దీంట్లో ఒక టమాటా దొరికిందనమాట నాకు. ఇంకా టమాటా తీసి పక్కన పెట్టేసి ఇంకా కాకరకాయ చేద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. అయితే నాకు ఈరోజు రెండు విషయాలు బాగా గుర్తొస్తున్నాయండి. ఒకటేంటంటే మా నాన్న మా నాన్న ఎందుకో చాలా చాలా గుర్తొచ్చిందండి ఈరోజు అయితే. నాకు కళ్ళ నుంచి నీళ్ళైతే ఆగుతలేవు, ఎందుకో ఏమో ఏమో ఏమి విషయం ఏంటనేది నాకు అర్థం కూడా కావట్లేదు. మొత్తానికైతే మా నాన్న బాగా గుర్తొచ్చిండు. ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే మీరు జెన్యూన్గా చేసే వాళ్ళకి, అంటే చూసే వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, జెన్యూన్గా చేస్తారు చూడండి వాళ్ళకి మాత్రం మీరు సపోర్ట్ చేయరు, ఎందుకో ఏమో అర్థం కాదు. కానీ అన్నీ జూటామాటాలు చెప్పుకుంటా అన్ని వ్లాగ్లో మొత్తం అంతా ఫేకే ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి మాత్రం వ్యూస్ పోతాయి, మంచిగా వాళ్ళకి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వాళ్ళకి ఫేమ్ ఇస్తారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, అన్నీ వచ్చేటట్టు మనమే చేస్తాం కదా. మరి జెన్యూన్గా చేసే వాళ్ళకి ఎందుకు మీరు సపోర్ట్ చేయరో నాకైతే అర్థం కాలేదండి ఇప్పటికీ కూడా. ఏమోలేండి, నా వీడియోస్ ఎప్పటికీ ఫేమస్ అవుతాయో ఎప్పుడు వైరల్ అవుతాయో ఇంకా నాకైతే అర్థం కావట్లేదు. ఏమో అంటారు కదా, దిగిన తర్వాత ఇంకా లోతు ఏందని ఆలోచన చేయకూడదు, ఉన్నన్ని రోజులు చేసుకుంటూ పోవాలి. లై మనకంటూ ఒక టైం వచ్చినప్పుడు మాత్రమే మనకు సక్సెస్ అనేది వస్తుంది. ఇంకా అక్కడైతే నేను బెండకాయ ఫ్రై అయితే చేసేసినానండి. బెండకాయ తాలింపు వేసుకొని దాంట్లో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ వేసుకున్న తర్వాత బెండకాయ వేసి దాంట్లో పసుపు వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం మగ్గిన తర్వాత కారం వేసి ధనియాల పొడి వేసి దింపేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై అయితే. ఇంకా చూడండి మొత్తానికైతే ఈ విధంగా నేను ఇప్పుడు దీంట్లో ఏంటంటే ధనియాల పొడి వేసి దించేసుకోవాలన్నమాట. కారం వేసి ధనియాల పొడి వేసుకొని దించేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది. దీన్ని మనం మనము రైస్లోకి, సైడ్ డిష్లోకి అయితే బాగా తినవచ్చు. కానీ ఆ రోజు నేను పప్పు చారు కానీ ఏమీ చేయలేదండి. ఎందుకో నాకు ఓపిక రావట్లేదు ఫ్రెండ్స్. ఈ మధ్య ఎండ ఎక్కువ, మాకైతే ఎండ అయితే బాగా కొడుతుంది. కొంచెం ఏంటంటే నీరసంగా ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం తక్కువనే చేస్తున్నాను అనమాట వంటలు. చారు అయితే చేయలేదండి, ఎందుకంటే అందుకంటే ముందు రోజు నేను పప్పు చేశాను కాబట్టి. ఇంకా కాకరకాయలు కూడా గీకేసి దీంట్లో కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే దాని కాకరకాయలు ఉన్నటువంటి చేదంతా పోతుంది. మనం ఇట్లా పిండి మనము బాండి పెట్టుకొని బా బాండి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకొని ఆయిల్లో మనం పిండుకునే కట్ చేసుకున్నటువంటి అవి కాకరకాయని పిండి దాంట్లో వేసేసారనమాట. నేనైతే ఎప్పుడు ఇట్లనే వేస్తానండి. చాలామంది అయితే దాని మీద పీల్ తీయరనమాట. నేనైతే ఇలాగనే తీస్తాను. వెల్లుల్లి కారం వేస్తున్నాను అనమాట. కాబట్టి వెల్లిపాయలు, తర్వాత కారము, జీలకర్ర, ఉప్పు ఇవి వేసి మిక్సీ బట్టి మన కాకరకాయ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం, దీంట్లో అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఓన్లీ నూనె, కాకరకాయలు, తర్వాత కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, తర్వాత కారం, ఇవే అనమాట. వెల్లుల్లి కారం వెల్లుల్లి కారం అనమాట. ఇది రెడీ చేసుకుంటే ఇట్లా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి చూడండి కాకరకాయలు. అలా వచ్చినప్పుడు కాకరకాయ అట్లా వచ్చినప్పుడు మనం ఏంటంటే ఇది మనము వెల్లుల్లి కారం కొట్టుకున్నాం కదా, అది తీసి కాకరకాయలు వేస్తే మనం కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ అంట్లన్నిటి మీద వాటర్ చల్లుతున్నాను అనమాట కడగడానికి. అక్కడ పని అది అయితేనే ఉంది, ఇక్కడ పని ఇది చేసేసుకుందామని చెప్పేసి నేనైతే ఇక్కడ గిన్నెలు మొత్తం రెడీ వేసుకొని ముందు వేసుకొని కడిగేసుకున్నాను అనమాట. మాకు కొంచెము నాకు ఏమంటారు ఆపోజిట్ డైరెక్షన్లో మాకు విండో ఉందండి, దానికోసం అని చెప్పేసి లైటింగ్ సరిగా ఉండదు. ఏదేమైనా ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఏమంటారు కదా, పట్టు విడవని విక్రమార్కుల్లాగా నేనైతే నా వీడియో సక్సెస్ అవ్వాలని చేస్తూనే పోతున్నా. మీరు మాత్రం నాకు సపోర్ట్ చేస్తలేరు. మొత్తానికైతే ఇక్కడ కాకరకాయ ఫ్రై అయిపోయింది, బెండకాయ కూడా అయిపోయిందండి. రెండు కర్రీస్ అయితే రెడీ చేసేసినాను.
అవి రెండు కర్రీస్ అయిపోయిన తర్వాత నేనైతే గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఏం పని ఉండకూడదు అన్నట్టు, మళ్ళీ వాకింగ్కి వెళ్ళాలి కాబట్టి. చూడండి ఇక్కడ ఫ్రై మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తీసి బా బాక్స్లోకి అయితే తీసేసుకుంటాను. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. బెండకాయ కర్రీ, కర్రీ కూడా కాదులేండి, టమాటా వేయలేదు కాబట్టి కర్రీ కాదు, బెండకాయ కర్రీ కాదు, బెండకాయ ఫ్రైయే అది కూడా, కాకపోతే వితౌట్ టమాటా వేసి చేశాను అనమాట. కాకరకాయ ఫ్రై రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇదనమాట ఈరోజు నా వ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.